అణగారిన వర్గాల ఆశాజ్యోతి, అభ్యుదయవాది, సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే చిరస్మరణీయులని బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని Tirupati బాలాజీ కాలనీలోని ఆయన విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కులమత భేదాలతో అట్టుడికిపోతున్న భారతదేశంలో మనుషులంతా ఒక్కటేనని, సమానత్వానికి కృషి చేసిన మొదటి నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని గుర్తు చేశారు. సంఘ సంస్కర్తగా, అభ్యుదయవాదిగా సమాజ శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమించారని కొనియాడారు. తన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించి ఆమెను ఉపాధ్యాయురాలిగా తీర్చిదిద్ది వారి ద్వారా ఎందరో మహిళలకు విద్య నేర్పించాలని పేర్కొన్నారు. జ్యోతిరావు పూలేను స్మరించుకోవడం ప్రతి భారతీయుడి కర్తవ్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోక ప్రభాకర్ నాయుడు, బీజేపీ సీనియర్ నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాయలసీమ రంగస్థల సభ్యులు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, జనార్దన్ రెడ్డి, విద్వాన్ కస్పా పద్మనాభం, పురోహితుడు సురేష్ స్వామి, చెన్నూరు సుబ్రహ్మణ్యం, విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. సమాజ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడినారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా స్త్రీలకు విద్య అవసరమని, స్త్రీలు అన్ని రంగాల్లో ముందుండాలని చాటిన మహనీయుడు మన జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు స్త్రీలకు విద్య అవసరమని ముందుగా వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పి ప్రతి ఒక్కరికి స్త్రీలకు విద్య అవసరమని, స్త్రీలు అన్ని రంగాల్లో ముందుండాలని చాటిన మహనీయుడు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు అంటరానితనాన్ని రూపుమాపేదానికి ఎంతో ప్రయత్నం చేశారు. ఈరోజు స్త్రీలు అన్ని రంగాల్లో ముందున్నారంటే దానికి ముఖ్య కారకులు మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసం మనం అందరూ కృషి చేయాలని, స్త్రీలు అన్ని రంగాల్లో ముందుంటేనే మన దేశం నెంబర్ 1గా అభివృద్ధి చెందుతుంది. ఈ జ్యోతిరావు పూలే గారి ఆశయాలను స్ఫూర్తి తీసుకుని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు అన్ని రంగాల్లో స్త్రీలకు ప్రముఖ పాత్ర ఇస్తున్నారు. ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళి భారతీయ జనతా పార్టీ అర్పిస్తున్నారు.